హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel Khairunnisa vlogs అండి. చూసేయండి, ఇది వచ్చేసి ఒక కట్ట అనమాట మునగాకు. కనీసం ఒక 10 మండలు కూడా ఉండవు. ఈ మునగాకు ఎంతనో తెలుసా? ఈ 3 కట్టలు వచ్చేసి దినారు 990 పిల్స్ అనమాట. చూసేయండి, 990 పిల్స్ అంటే దగ్గర దగ్గర మండపు ఎంతనో 275 రూపాయలు, 72 రూపాయలు. ఈరోజు దినార్ రేట్ ఎంత ఉందో మరి తెలియదు అనమాట నాకు. 275 అనుకుంటున్నాను. ఇంత రేటు పెట్టి మనం చూడండి ఎంతెంత రేటు కువైట్లో ప్రతి ఒక్కటి రేటేనండి. ఇక్కడ డబ్బుకి ఇది తక్కువ అనుకుంటారు, ఇక్కడ డబ్బుకి ఇది ఎక్కువ రేటు. ఇంకా బకాల్లో మన ఇండియా ఫుడ్ అంటే మన ఇండియన్ వెజిటేబుల్స్ బకా అన్నీ ఉన్నాయి కదా, చాలా రేట్ అనమాట, చాలా రేటు. ఏం తినాలన్నా కూడా చాలా. ఇప్పుడు బయట పనిచేసే వాళ్ళకి అసలు డబ్బు సరిపోదండి సామాన్లు కొనాలంటే. అందరూ బయటికి రావాలి బయటికి రావాలి ఫ్రీడమ్ ఉంటుంది అని అనుకుంటారు, కానీ బయటకు వస్తే ఏం మిగలదండి. నువ్వు ఒక 250 దినాలు సంపాదిస్తే నువ్వు 150 దినాలు బయట ఖర్చుకే సరిపోతుంది, రూమ్కి, తిండికి, మీకు తిరగడానికి, మంచి చెడ్డకనమాట. ఇంకా ఇంటికి ఏం పంపిస్తాం, మిగిలితే 100 దినాలు మిగులుతుంది. 100 దినాల్లో కూడా ఇంకా వేరే అలవాటు ఉన్న వాళ్ళకైతే అది కూడా సరిపోదు అనమాట. అలా ఉంటాయండి బయట పనులు. ఎవరైతే బయటకైతే రావద్దు, నాకు తెలిసినంత వరకు ఇంట్లోనే ఉంటే సేఫ్టీ. ఇంట్లో మంచి ఇల్లు అయితే అది మన అదృష్టం అనమాట. కువైట్ ఇండ్లు మంచి ఇల్లు దొరకడం కూడా ఒక అదృష్టం ఉండాలి. బయట పని చేసే కాడికి ఇంట్లో పని చేసుకోవడం, వచ్చిన కాడికి వచ్చినా కూడా మనం సేఫ్గా ఉంటాము. పని చేసుకుంటూ మన తిండి మన బట్టలు అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఏదో వచ్చింది మనం ఇంటికి పంపించుకునే దానికి వీలవుతుంది. అదే బయట పని అంటారా, సంపాదించుకునే వాళ్ళు ఉన్నారండి, తెలివిగా సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు. అందరికీ లక్ ఉండదు కదా సంపాదించుకోవాలంటే. బయట పని చేయడం కూడా టెక్నిక్గా పని చేసుకోవాలి, చూసి చూసి ఖర్చు చేసుకోవాలి. చాలా మోసాలు చేసేవాళ్ళు బాగా బతున్నారండి బయట. మోసాలు చేసేవాళ్ళు ఇప్పుడు ఎక్కువ అయిపోయినారు, మోసపోయే వాళ్ళు కూడా ఎక్కువ అయిపోయినారు. అలా అని అందరూ మోసం చేసేవాళ్ళు కాదు, అలా అని అందరూ మోసపోయే వాళ్ళు కూడా కాదు, ఉన్నారు కొందరు. ఏం చేస్తాం, వాళ్ళ టైం బాగాలేనప్పుడు ఏం చేయలేమన్నమాట. అన్నీ బాగుంటే తలరాత బాగుండదు కదా, అలాగనమాట. ఈ మునగాకు గురించి ఇన్ని మాటలు వచ్చేసేసింది. ఈ మునగాకు ఎంత పని చేసింది నిజమండి. మునగాకు అంటే నాకు చాలా ఇష్టము. ఇంటి దగ్గర అయితే మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని తింటాను నేను. ఇప్పుడు చూడండి, ఇది కొనుక్కొని తినాలంటే 275 రూపాయలు అంటే మనం ఎక్కడ కొంటాం చెప్పు, కొనలేం కదా. ఇది అంటే మా మేడం తెప్పించింది కాబట్టి సరిపోయింది. నాకైతే మా మేడం తెప్పిస్తారు మాకు కూరగాయలు ఏం కావాలన్నా, కాబట్టి మేము తెచ్చుకొని తినగలుగుతాం. అదే బయట ఉన్న వాళ్ళు కొనుక్కోవాలంటే చాలా రేట్ అనమాట, చాలా రేటు. అదే దినారు ఉంటే ఇంటికి పంపించుకుంటే ఇంట్లో ఒక పూట జరుగుతుంది మనకి, ఒక రోజంతా జరిగిపోతుంది అనమాట కూరగాయలకి తిండికి. మన ఫ్యామిలీ ఫ్యామిలీ బతికేయచ్చు. అదే 275 రూపాయలకి కూరగాయలు వస్తాయి అన్నమాట.
ఇక్కడ చూస్తే ఇలా ఉంది అది. ఏం చేస్తాం. ఈరోజు మీరు ఏం చేశారు వంట? నేనైతే ఈరోజు మునగాకు తాలింపు, ఇంకా కువైట్ వాళ్ళకి వచ్చేసి మటన్ రైస్ చేశాను, తస్డేప్ చేశాను అనమాట. ఈరోజు భోజనం అదే మన ఇంట్లో. ఇంకా మునగాకు తాలింపు చేసి వైట్ రైస్ ఉంది, లేదంటే సంగటి చేద్దాం అనుకుంటున్నాను. సంగటి అయితే బాగుంటుంది కాంబినేషన్ అని. చూద్దాం టైం బట్టి. నాకు ఇంకా పని ఉంది, పని నాకు టైం ఉంటే ఖచ్చితంగా సంగటి చేస్తాను, లేదంటే ఇదే అనమాట. ఈరోజు మునగాకు వైట్ రైస్, ఏదన్నా పచ్చడి వేసుకొని, రసం ఉంది నిన్నటిది టమాటా రసము, పచ్చడి చేసుకుందామని అనుకుంటున్నాను. ఏమన్నా తింటామా అండి, ఈ రేట్లను చూస్తే ఆకలి కూడా చచ్చిపోతుంది, అంత రేట్లు ఉన్నాయి. ఇంటికాడ ఉండే వాళ్ళకి దిక్కు తెలియడం లేదు. అనుకుంటారు కువైట్లో బాగా ఏసీలో ఉండారని. ఇక్కడ బ్రతుకులు చూస్తే తెలుస్తుంది ఎవరికైనా ఎలా ఉండేది. ఇంటికి పోయేటప్పుడు సంపాదించుకొని వచ్చినారనేది కాదు, అది ఎంత కష్టం చేశారనేది కూడా ఆలోచించాలా. చాలామందికి ఇంకా తెలియదు అనమాట ఇక్కడ పరిస్థితులు. తొందరపడి వాళ్ళు వచ్చినారు వీళ్ళు వచ్చినారని తొందరపడి కువైట్కి రాగాకండి. వీలైనంత వరకు ఇంటికాడే ఏదో ఒక వ్యాపారం, ఇంటికాడే సెటిల్ అయ్యేదానికి చూడండి, చాలా బెటర్ అనమాట. ఇక్కడ కాడికి మన ఫ్యామిలీతో ఉండి ఇంటికాడే సెటిల్ అయితే మనకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇక్కడ ఎన్ని రోజులు ఉంటామో మన చెయ్యి కాలు ఆడినంత వరకే, మళ్ళీ ఉండలేము కదా. మళ్ళీ మనం పని చేసినంత వరకే వీళ్ళకి అవసరం, మనం చేయలేనప్పుడు అసలు ఒక్క నిమిషం కూడా పెట్టుకోరు. కాబట్టి మన ఇంటి దగ్గరే ఏదో ఒక పని చూసుకుంటే బాగుంటుంది, ఏదైనా వ్యాపారం చేసుకుంటే. నేను కూడా అనుకుంటాను ఇంటికి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసుకుందామని. కానీ వ్యాపారం చేయాలన్నా ఇప్పుడు మన ఇంట్లో ఒక నలుగురు ఉన్నాము, ఇద్దరు పిల్లలు, మూడు భార్యాభర్త. ఒకరు వర్క్ చేస్తూ ఉంటే పై ఆదాయం వస్తే, ఒకరు వ్యాపారం మెయింటైన్ చేసుకుంటే ఏదైనా హెచ్చు తగ్గులకి మనము ఇది చేయగలుగుతాము. లేదు ఒకరే సంపాయాలా, ఒకరే వ్యాపారం పెట్టాలా, అదే జరగాలంటే అది లక్ ఉండాలండి జరగాలన్నా కూడా. నేనైతే అది అనుకుంటాను. ఎప్పుడైనా కూడా ఇద్దరు కష్టపడాలి. ఒకరు వ్యాపారం చేస్తుంటే ఒకరు లాభ నష్టాలు, లాభం వచ్చినప్పుడు, ఇది నష్టం వచ్చినప్పుడు ఇవి పని చేసే వాళ్ళు హెల్ప్ఫుల్గా ఉంటారన్నమాట. లేదు ఒకరే అన్ని పనులు చేయాలంటే చేయలేరండి. నాకు అనిపించింది అలాగా. మీరేమంటారు? నిజమే కదా. ఎవరైనా మనం ఏదైనా చేయాలనుకున్నా కూడా ఒకరికి ఒకరు మనకు హెల్ప్ఫుల్గా ఉంటే, నష్టం వచ్చినప్పుడు ఆదుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా బాగా ఇదవుతారండి. లేదు వాళ్ళు అట్లే వెళ్ళిపోవాలా, నాశనం అయిపోవాలా అంటే ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. పర్సనల్గా చెప్తాను అనుకున్నా, ఏంది ఇలా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? నిజమేనండి, ఇది జరిగేదే, ప్రతి ఇంట్లో జరిగేదే. ఒకరు బాగుంటే చూడలేరనమాట. Thank you for watching అండి.